Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో మష్రూమ్స్తో బజ్జీలను ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. మష్రూమ్స్తో ఇలా బజ్జీలను ప్రిపేర్ చేస్తే క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయండి. మష్రూమ్స్తో ఎప్పుడు కూరలే కాకుండా ఓసారి ఇలా బజ్జీలను ట్రై చేసి టేస్ట్ చేసి చూడండి, క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. మరి ఆలస్యం చేయకుండా టేస్టీ మష్రూమ్ బజ్జీలను ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. మష్రూమ్స్తో బజ్జీలను ప్రిపేర్ చేయడానికి ముందుగా నీళ్ళల్లో ఉప్పు పసుపు వేసి మరిగించి, మరుగుతున్న నీళ్ళల్లో మష్రూమ్స్ను వేసి 2 నిమిషాల పాటు ఉడికించి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇవి కొంచెం చల్లారాక నీళ్ళల్లో వేసి కడిగి ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు బజ్జీలకు బ్యాటర్ని ప్రిపేర్ చేయడానికి గిన్నెలోకి శనగపిండిని తీసుకోవాలి. శనగపిండిలో ఒక స్పూన్ బియ్యం పిండిని వేసుకోవాలండి. బియ్యం పిండి వేయడం వల్ల ఈ బజ్జీలు క్రిస్పీగా వస్తాయి. దీంట్లో రుచికి సరిపడా సాల్టు, కారం, ధనియాల పొడి, పసుపు, అలాగే కొంచెం వామను నలుపుతున్నట్టుగా అంటూ వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు వేసి అన్ని ఇంగ్రీడియంట్స్ పిండిలో బాగా కలిసేలా కలుపుకోవాలి. ముందుగా ఇలా డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా కలిసేలా కలుపుకున్నాక కొద్ది కొద్దిగా నీళ్ళను పోస్తూ ఉండలు లేకుండా పిండిని కలుపుకోవాలి. పిండి జారుగా కాకుండా కొంచెం గట్టిగా ఉండేలా కలుపుకోవాలండి. పిండి ఈ కన్సిస్టెన్సీలో ఉండేలా కలుపుకున్నాక చిటికెడు వంట సోడాను వేసి కొద్దిగా నీళ్ళను పోసి కలుపుకోవాలి. ముందుగా వేడి నీళ్ళల్లో ఉడికించి తీసిన మష్రూమ్స్ని పిండిలో వేసి ఇలా అద్ది బజ్జీల్లా వేసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వేడెక్కాక బజ్జీలను వేసుకోవాలి. మష్రూమ్స్తో ఆయిల్కు సరిపడా బజ్జీలను వేసుకొని స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్కి అడ్జస్ట్ చేస్తూ ఒకవైపు ఫ్రై అయ్యాక మరొక వైపు తిప్పాలి. రెండు వైపులా తిప్పుతూ ఇలా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి మారేంత వరకు ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకుంటే క్రిస్పీగా ఎంతో టేస్టీగా ఉండే మష్రూమ్ బజ్జీలు రెడీ అండి.
అన్ని మష్రూమ్స్తో ఇలాగే బజ్జీలను వేసుకొని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని ప్లేట్లోకి తీసుకోవాలి. వీటిని వేడివేడిగా ఇలాగే సర్వ్ చేసిన క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయండి. ఇంకా వీటిని ఇలా మధ్యలోకి కట్ చేసి కొద్దిగా చాట్ మసాలాని కానీ కారాన్ని కానీ వేసి ఉల్లిపాయ ముక్కలు, టొమాటో సాస్, కొత్తిమీర ఆకు పెట్టి సర్వ్ చేస్తే కమ్మగా ఉంటాయి. కారంగా ఇష్టపడేవారు బజ్జీలను ఫ్రై చేశాక అదే వేడి నూనెలో పచ్చిమిర్చిని వేసి ఫ్రై చేసి ఫ్రై చేసిన పచ్చిమిర్చితో ఈ మష్రూమ్ బజ్జీలను సర్వ్ చేయొచ్చండి. ఎప్పుడు ఒకేలాంటి బజ్జీలు కాకుండా కాస్త డిఫరెంట్గా ఈసారి ఇలా మష్రూమ్స్తో బజ్జీలను ప్రిపేర్ చేసి టేస్ట్ చేసి చూడండి, చాలా బాగుంటాయి. వీటిని ఇలా ప్రిపేర్ చేయగానే సర్వ్ చేసుకోవాలండి, లేదంటే మెత్తగా అయిపోతాయి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మష్రూమ్స్తో మీరు బజ్జీలను ప్రిపేర్ చేశాక ఎలా కుదిరిందో కామెంట్లో షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ మీ ఫోన్కి నోటిఫికేషన్ రావాలంటే Latha's Kitchen ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నేను పెట్టగానే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుందండి. మరొక ఇంట్రెస్టింగ్ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.